ఈ ఉగ్రవాదానికి సంబంధించి బార్డర్లో ఉగ్రవాదులను అడ్డుకోవడం ఎంత ముఖ్యమైపోయిందో, భారతదేశం లోపల ఉన్నటువంటి కొంతమంది దేశద్రోహులను అడ్డుకోవడం కూడా అంతే కష్టమవుతుంది. అట్లాగే ఫేక్ ప్రచారాల వల్ల కూడా పెద్ద డ్యామేజ్ జరిగే అవకాశం ఉంది. సో హైదరాబాద్లో పారడైజ్ దగ్గర అన్న అరే ఏదో పెట్టిరట బాంబు బాంబు అని ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేశారు అనుకో, సో ఎంత అల్లకల్లోలమైపోతుంది, ఎంత భయభ్రాంతకు గురవుతారు ప్రజలంతా. సో ఇట్లా ఫేక్ న్యూస్లను కూడా అడ్డుకట్ట వేయాలని చెప్పేసి కూడా రాష్ట్ర సర్కార్ అట్లాగే కేంద్రం కూడా దానికి సంబంధించిన ప్రకటనలు చేస్తుంది. అయితే ఇంకొకటి, దేశంలో ధాన్యం నిల్వలు లేవు, ఆహార కొరత ఏర్పడవచ్చు అని చెప్పేసి అయితే ఫేక్ ప్రచారం చేస్తున్నాడు. తస్మాత్ జాగ్రత్త, అట్లా ఎట్టి ఇబ్బందులు ఏం లేవు. పాకిస్తాన్లో పైసల కోసం మనం ఏంది ఐదు వందల రోడ్ల రద్దు చేసినప్పుడు కదా మనం ఏటీఎంల కాడ ఎట్లా నిలబడ్డామో, పాకిస్తాన్లో పైసల కోసం ఏటీఎంల కాడ నిలబడి కొట్టుకొని సస్తురట కొడుకులు, ఏమవుతుందో ఏం కథనో అని. కానీ మన భారతదేశం అట్లాంటి పరిస్థితులు లేవు. అంత యుద్ధం జరుగుతున్నప్పుడు కూడా భారతదేశంలో ప్రశాంతంగా ఇవ్వాలి. నేను వార్తలు చదువుతున్నా, మీరు ప్రశాంతంగా వార్తలు వింటున్నారు. దేశంలో సమృద్ధిగా ఆహార నిల్వలు ఉన్నాయట. దేశంలో కావాల్సినన్ని ఆహార నిల్వలు ఉన్నాయి, యుద్ధం వచ్చినా కూడా ఇబ్బంది లేదు. ఇంధనానికి కొరత లేదు, ఆందోళన చెందొద్దు, సామాజిక మాధ్యమాల్లో ప్రచారాలు నమ్మొద్దు, కేంద్రం చమురు సంస్థల ప్రకటనలు. సో ఏందో ఒకసారి చూడు. దేశీయ అవసరాలకు తగినంత ఆహార నిల్వలు ఉన్నాయని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. నిత్యావసర ఆహార వస్తువులను నిల్వ చేసి కృత్రిమ కొరత సృష్టించాలని ఎవరైనా ప్రయత్నిస్తే తీవ్ర చర్యలు ఉంటాయని తెలిపింది. భారత్ పాకిస్తాన్ మధ్య నెలకొన్న ఉద్రిక్తతల నేపథ్యంలో ప్రభుత్వం ఈ హెచ్చరిక జారీ చేసింది. ఇంధన నిల్వలు కూడా తగినంత ఉన్నాయని చమురు సంస్థలు ప్రకటించాయి. పెట్రోల్, డీజిల్, వంట గ్యాస్, ఎల్పీజీకి కొరత లేదని స్పష్టం చేశాయి. ప్రజలు ఆందోళన చెంది కొనుగోలు చేయాల్సిన అవసరం లేదని తెలిపాయి. ఈ మేరకు Indian Oil Corporation I O C, Bharat Petroleum Corporation Limited B P C L, Hindustan Petroleum Corporation Limited H P C L వేర్వేరు ప్రకటనలు తెలిపాయి. పెట్రోల్ బంకుల దగ్గర జనాలు వరుస కట్టి కట్టిన వీడియోలు, పోస్టులు సామాజిక మాధ్యమాల్లో వెల్లువెత్తడంతో చమురు సంస్థలు ఈ వివరణిచ్చాయి. దేశవ్యాప్తంగా తగినంత ఇంధన నిల్వలు ఉన్నాయని, మా సరఫరా లైన్లు సజావుగా పనిచేస్తున్నాయని, భయపడాల్సిన అవసరం లేదని చెప్పేసి కూడా ప్రకటించారు. ఇంధనం, ఎల్పీజీ మా అన్ని అవుట్లెట్లలో అందుబాటులో ఉన్నాయి. ప్రశాంతంగా ఉండి అవసరమైన రద్దీని నివారించి మెరుగైన సేవలు అందించడం మాకు సహాయపడండి అని ఎక్స్ వేదికగా ఐఓసీ అయితే పేర్కొన్నది. సో ఇంకోటి చూడురి, అక్రమంగా నిల్వ చేస్తే చర్యలు ఉంటాయని కేంద్ర మంత్రి కూడా అన్నాడు. నిత్యావసర వస్తువులను అక్రమంగా నిల్వ చేయడానికి ఎవరైనా ప్రయత్నిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని కేంద్ర ఆహార వినియోగదారుల వ్యవసాయ వ్యవహారాల శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషి హెచ్చరించారు. దేశంలో ఆహార నిల్వలకు సంబంధించిన ప్రచార సందేశాలు నమ్మొద్దని, అవసరం అవసరానికి మించి తగినంత ఆహార నిల్వలు దేశంలో ఉన్నాయని, నిత్యావసర వస్తువులతో వ్యాపారం చేసే వర్తకులు, హోల్సేలర్లు, రిటైలర్లు చట్టబద్ధ సంస్థలతో సహకరించాలి. ఏ వ్యక్తి అయినా అక్రమంగా నిల్వ చేస్తే నిత్యావసర వస్తువుల చట్టంలోని నిబంధనల ప్రకారం చర్యలు తీసుకుంటామని మంత్రి పేర్కొన్నారు. సో అర్థమైంది కదా, మీరు పప్పులకు ఉప్పులకు ఎగబడి కొనడం అవసరం లేదు, పెట్రోల్ బంకుల కాడ లైన్ కట్టడం అవసరం లేదు. అవసరానికి మించిన నిత్యావసర వస్తువులు భారతదేశంలో ఉన్నాయి. అవసరమైతే పాకిస్తాన్ కుక్కలకు కూడా ఇన్ని గోధుమలు గిట్లా తిన్నాక గిట్లా అంటే మెతుకులు పోయి ఆడబడితే తింటారు. అట్లాంటి పరిస్థితులు ఉంది భారతదేశం, ఇబ్బంది ఏం లేదు. మీరు అనవసరంగా దేశంలో లేనిపోని భయాందోళన క్రియేట్ చేయొద్దు, ఎవరు భయపడద్దు కూడా, జరంత నాలెడ్జ్ పెట్టుకోరి. అక్కడ గోడౌన్లలో బియ్యం మురిగిపోతున్నాయి మనం ఎప్పటి నుంచి అనుకో. కరోనా టైంలో ఆరు నెలలు, ఏడాది, రెండు నెలలు దాదాపు ఏడాది పైగా ఉచిత బియ్యాన్ని ఇచ్చింది కదండి మన కేంద్ర ప్రభుత్వం. ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు ఇచ్చే. ఏమరి బియ్యం కావాల్సిన తినేంత తిండి మన దగ్గర ఉంది, టెన్షన్ లేదు.